హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను ఫ్రెష్గా యాపిల్స్ తీసుకున్నాను. అలాగే జామ పండ్లు కూడా తీసుకున్నాను. వీటిని వాటర్లో 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత మంచిగా ఇలా రాసి అన్నీ మంచిగా ఫ్రెష్ వాటర్ వేసి కడిగి పక్కకు వేరే బేసన్లో తీసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రూట్స్ని మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తాను. ఇలా మిక్స్డ్ జ్యూస్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఇష్టంగా తాగుతారు, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తాగుతారు. మళ్ళీ ఆరోగ్యానికి ఆరోగ్యము. ఇప్పుడైతే అన్ని పీసెస్ కట్ చేసాను. చూడండి, మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేస్తున్నాను. మిక్సీ జార్లో పట్టాన్ని వేస్తాను. సరిపోయేటట్టుగా షుగర్ వేసుకోండి. కొందరు ఎక్కువ స్వీట్గా ఇష్టపడతారు, కొందరు నార్మల్గా ఇష్టపడతారు. నేనైతే నార్మల్గా వేస్తున్నాను. అలాగే వాటర్ వేస్తున్నాను. మిల్క్ అయితే ఏమీ వేయటం లేదండి. ఫ్రెష్ ఫ్రూట్స్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే ఇలా వాటర్ వేసి చేస్తున్నాను. చూడండి, జ్యూస్ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే వేరొక బౌల్లో వేస్తున్నాను. మిగతా ఫ్రూట్స్ కూడా మళ్ళీ మిక్సీ చేస్తాను. చూసారు కదా, ఇలా మిక్స్డ్ ఫ్రూట్స్తో జ్యూస్ చేయడం ఎంత సింపులో, రుచికి రుచిగా ఉంటుంది, మనకు చాలా బెనిఫిట్. అలాగే ఫిట్నెస్ కూడా, హెల్తీగా కూడా పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తాగుతారు. ఇలా మిక్స్డ్ జ్యూస్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా కంపల్సరీ టేస్ట్ చేయండి. ఇప్పుడైతే నేను గ్లాస్లో వేస్తున్నాను త్రాగడానికి. చూడండి, ఐస్ ఉంటే కూడా ఐస్ వేసుకునే వాళ్ళు ఐస్ వేసుకొని త్రాగండి, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఏ కెమికల్ లేకుండా ఫ్రెష్గా ఇలా జ్యూస్ చేసి త్రాగామంటే ఎంతో బెనిఫిట్ అండి. చాలా ఇష్టంగా త్రాగుతారు. మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి.